C, C plus plus, Java, Python ఇలా డిఫరెంట్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ నేర్చుకునే వాళ్ళు కంప్యూటర్లో వాటిని ఇన్స్టాల్ చేసుకోవడానికి రకరకాల ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, కొన్ని ల్యాప్టాప్స్లో సరిగా కాన్ఫిగర్ చేయడం పాసిబుల్ కాక, అలాగే విండోస్ సెవెన్, విండోస్ ఎయిట్ వంటి లేటెస్ట్ ఆపరేటింగ్ సిస్టమ్ సి వంటివి డైరెక్ట్గా ఇన్స్టాల్ అవ్వక దానికి వేరే టెక్నిక్స్ వాడాల్సి ఉంటుంది. సో ఇలాంటి ఇబ్బందులు పడేవాళ్ళు కంప్యూటర్లో ఆ పర్టికులర్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ లేకపోయినా కానీ డైరెక్ట్గా ఆన్లైన్లో ఎలా చేసుకోవాలన్నది ఇప్పుడు మనం ప్రాక్టికల్లో చూద్దాం. ఇక్కడ కంపైల్ ఆన్లైన్ డాట్ కామ్ అనే పర్టికులర్ సైటుని మీరు ఓపెన్ చేసి దీన్ని ఏ బ్రౌజర్లో అయినా Firefox, Internet Explorer వంటి ఏ బ్రౌజర్లో అయినా ఓపెన్ చేసిన తర్వాత మీకు కావాల్సిన ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అంటే మీరు దేంట్లో ప్రాక్టీస్ చేస్తారు, ఇప్పుడు Java స్క్రిప్ట్ కావచ్చు, లేకపోతే Java కావచ్చు, C, C plus plus, C sharp ఇలాంటి కోబాల్లో అన్ని రకాల ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ ఇక్కడ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సి అనే దాన్ని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో సింపుల్గా మీకు కావాల్సిన ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుంటే సో ఇక్కడ మనకి ఒక శాంపిల్ కోడ్ అనేది అవైలబుల్ అవుతుంది. సో మనకు కావాల్సిన అడిషనల్ లైన్స్ని తీసేస్తున్నాను. Include slash include S T D dot H అంటే జస్ట్ ఒక నేను ఒక బేసిక్ స్టేట్మెంట్ని ఇవ్వబోతున్నాను. ప్రింటిఫ్. సో ఈ పర్టికులర్ ప్రోగ్రాము మీకు కావాల్సినంత ప్రోగ్రామింగ్ కోడ్ని మీరు ఈ పర్టికులర్ లైన్స్లో రాసుకోవచ్చు. కంపైల్ అండ్ ఎగ్జిక్యూట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే కనుక సో అది కంపైల్ చేయబడేసి రైట్ సైడ్ రిజల్ట్ కనబడుతుంది. This is Nallamothu Sridhar అని చెప్పేసి ప్రింటిఫ్ స్టేట్మెంట్ ద్వారా యాజ్ it ఈస్గా ఇక్కడ చూపించింది మనకి కనపడుతూ ఉంటుంది. ఒకవేళ కంపైలింగ్ టైంలో ఏదైనా ఎర్రర్స్ ఉంటే కనుక ఆ ఎర్రర్స్ కూడా మనకి ఇక్కడ చూపించబడుతూ ఉంటాయి. సో ఇలాగా మన సిస్టంలో ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ ఏమి ఇన్స్టాల్ చేయబడి లేకపోయినా కూడా మనం డిఫరెంట్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ని డైరెక్ట్గా ఆన్లైన్లోనే టెస్ట్ చేసుకోవడానికి ఈ particular compile online dot com అనే సైట్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. మరిన్ని టెక్నికల్ videos కోసం computer dot co dot in అనే వెబ్సైట్ని యూజ్ చేయగలరు.